పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులను రాష్ట్ర ప్రభుత్వమే మోసగించడం దారుణమని, సగం ప్యాకేజ్ ఇచ్చి చేతులు దులుపుకునేలా చేస్తున్న వ్యవహారంపై రాష్ట్రపతికి, గవర్నర్కు లేఖలు సమర్పిస్తామని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ వెల్లడించారు. ఈరోజు the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు 2014 జనవరి 1వ తేదీ నుండి అమల్లోకి వచ్చిన కొత్త భూసేకరణ చట్ట ప్రకారం 6,86,000 రూపాయలు ఎస్సీ, ఎస్టీలకు, ఇతర కులస్తులకు 6,36,000 రూపాయలు చెల్లించాలని అన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ప్యాకేజ్ పెంచితే ఒక్కొక్క నిర్వాసితుడికి 11,80,000 రూపాయలు, ఎస్టీలు అటవీ ఉత్పత్తులు కోల్పోతున్నందున పీసా చట్టం ప్రకారం ఒక్కొక్కరికి 2 లక్షలు అదనంగా కలిపి 13,80,000 చెల్లించాల్సి ఉందన్నారు. ఎస్సీ, ఎస్టీ కులస్తులకు ఆర్థికంగా నష్టం కలిగేలా వ్యవహరించడం కూడా ఎస్సీ, ఎస్టీ చట్ట ప్రకారం నేరమేనని 2016 సవరణ చట్టంలో ఉందని అన్నారు. ఈ మీడియా సమావేశంలో మహాసభ నాయకులు మిడియం వెంకటస్వామి, అరగంటి వీరభద్రారెడ్డి, మిడియం వెంకటేష్, గిన్నేపల్లి వెంకటరెడ్డి, సరియం విజయరత్నకుమార్, జక్కల పాండవులు, అరగంటి నాగిరెడ్డి, తాళ్ళూరి రామిరెడ్డి, న్యాయవాది చిలకమర్తి వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
2020లో ఒక ప్రత్యేకించి గిరిజనుల సమస్యల మీద, ప్రధానంగా పోలవరం నిర్వాసితుల సమస్యల కోసం పనిచేయడం కోసం రిజిస్టర్ చేయబడినటువంటి ఒక సంస్థ. మిడియం వెంకటస్వామి గారు దాని ప్రెసిడెంట్, ఉన్న ఇతర గిరిజన సంఘాలు సభ్యులుగా కూడా ఉన్నాం అందులో. ప్రధానంగా ఈరోజు పోలవరం నిర్వాసితులకు సంబంధించి వాళ్ళకి ఇస్తున్నటువంటి R&R package విషయంలో జరిగినటువంటి అవకతవకలు, ఒకటి ప్రభుత్వం యొక్క మోసం, అధికారుల యొక్క నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు R&R ప్యాకేజీలో చోటు చేసుకున్నాయి. మొన్న నవంబర్ 1వ తారీఖున నిమ్మల రామానాయుడు గారు మంత్రి, ఆయన చెక్కులు పంపిణీ చేశారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే 2024, 2014 జనవరి 1 నుంచి కొత్త భూసేకరణ చట్టం వచ్చింది. ఆ కొత్త భూసేకరణ చట్టంలో ఏం పెట్టారంటే ఎస్సీ ఎస్టీలకి R&R package 6,86,000, ఇతర కులస్తులకి 6,36,000 రూపాయలుగా చెల్లించాలని చెప్పేసి ఇది 2014 జనవరి 1వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చినటువంటి చట్టం. దాంట్లోనే ఇంకో మాట ఏం రాశారంటే పెరిగిన ధరలకు అనుగుణంగా నోటిఫికేషన్స్ పెంచుకుంటూ వెళ్ళాలి ఈ అమౌంట్ని. ఇది 2024 జనవరి 1 నాటి రేటు, ఇది పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అదే చట్టంలో చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2014 నుంచి 19 ఆ టైం వరకు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2021 జూన్ 30న పెరిగిన ధరలకు అనుగుణంగా 10 లక్షల రూపాయలకి ఒక జీవో ఆయన విడుదల చేశారు. అది జీవో RT 224 అనేది 2021లో విడుదల చేశారు. 10 లక్షల రూపాయలు ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి. అయితే దాని తర్వాత నిధులు రాలేదు. ఈయన ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్గా ఈయన R&R కమిషనర్కి, తర్వాత ధవళేశ్వరంలో ఉండేటటువంటి అడ్మినిస్ట్రేటర్కి దీని మీద 10 లక్షల జీవో గురించి అడిగితే ఆయన ఏం చెప్పారంటే, నిధులు లేవు కాబట్టి నిధులు వచ్చిన వెంటనే 10 లక్షల జీవో అమలు చేస్తామని చెప్పేసి ఈ ఏడాది మే నెలలో ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఈయనకి ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు నవంబర్ నెలలో పంపిణీ, మొన్న ఈ నెలలో 1వ తారీఖున పంపిణీ చేసినటువంటి దాంట్లో 10 లక్షల జీవో గురించి ఎక్కడా కూడా ఎత్తుకోలేదు. 6,86,000 ఎస్సీ ఎస్టీలకి, 6,36,000 ఇతర కులస్తులకి ఇచ్చారు. ఇది ఎప్పుడు 10 సంవత్సరాల క్రితం జీవో. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది 2021 నాటిది 10 లక్షల జీవో. 2021 తర్వాత ఇప్పటికి ఈ 4 సంవత్సరాల్లో మళ్ళీ పెంచుతూ మళ్ళీ ఇవ్వాలి. ఈవేళ ఎంత అయిందంటే మీకు ఇక్కడ 2014లో 100 రూపాయలు ఉంటే ఈవేళ 2024 నాటికి 170 రూపాయలకి పెరిగింది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. పెరిగితే 2025 లోపు 172 రూపాయలుగా ఉంది. ఈ 172 రూపాయల ప్రకారం మనం లెక్క పెడితే 11,80,000 అయింది. అంటే 11,80,000 ఇవ్వాల్సిన చోట ఆ 10 లక్షల జీవో కూడా అమలు చేయట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? పెంచిన 11,80,000 రూపాయలకి మళ్ళీ ఇంకో జీవో, ఇంకో నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో చేయలేదు ఈ గవర్నమెంట్. వీళ్ళు చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను కూడా అమలు చేయట్లేదు, ఆ 10 లక్షల జీవోను కూడా అమలు చేయట్లేదు. ఇది ప్రభుత్వం యొక్క మోసమే కాదు, ఇది పబ్లిక్ సర్వెంట్స్ కింద వస్తారు వీళ్ళు, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా. కలెక్టర్లు R&R administrator, R&R అమలు చేయడానికి చైర్మన్, జాయింట్ కలెక్టర్లు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా రెండు వస్తాయి దీంట్లో. జాయింట్ కలెక్టర్లు, అడ్మినిస్ట్రేటర్లు. ప్రత్యేకించి పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల మీద చూడడం కోసం ఒక అడ్మినిస్ట్రేటర్ని ఇక్కడ పెట్టారు, అభిషేక్ ఆయన. వీళ్ళందరూ కూడా బాధ్యులే దీనికి. దీనికి R&R commissioner S Ramasundar Reddy ఆయన కూడా, ఎందుకంటే ఈ జీవో ఇచ్చినప్పుడు కాపీ కూడా ఈ జీవోలో ఎవరిచ్చారు, ఇది సెక్రటరీ ప్రభుత్వ కార్యదర్శి జె శ్యామలరావు 2021లో గవర్నమెంట్ ఇచ్చిన జీవోయే కదా. మరి గవర్నమెంట్ ఇచ్చిన జీవో 2021 జీవో లేకుండా నిన్న నవంబర్లో మంత్రి ఎలా పంపిణీ చేస్తాడు? మంత్రి ఎలా పాతిస్తాడు? ఈ జీవో ప్రకారం ఈ జీవోని ఎందుకు పక్కన పెట్టేశాడు? తర్వాత దీని కాపీలు ఎవరికి? Commissioner R&R. మరి కమిషనర్ R&R ఎలా శాంక్షన్ చేశాడు 6,86,000 ఈ జీవో ఉండగా నవంబర్ 1వ తారీఖున? వీళ్ళందరూ కూడా బాధ్యులే, ముఖ్యమంత్రితో సహా. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ సర్వెంట్ స్టేట్లో. వీళ్ళందరి మీద ఇక్కడ SC/ST act అని 2018లో ఒక చట్టం తెచ్చారు, అంటే సవరణ తెచ్చారు. ఈ సవరణలో సెక్షన్ 18A అని ఉంటుంది. దీని కింద ముఖ్యమంత్రి కూడా SC/ST act పరిధిలోకి వచ్చేస్తారు, మినిస్టర్లతో సహా అందరూ పబ్లిక్ సర్వెంట్లే. ఎక్కడ SC ఎస్టీలకి ఆర్థికంగా అన్యాయం జరగకూడదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సక్రమంగా ఇవ్వకపోయినా కూడా ఈ చట్ట ప్రకారం నేరమేనని చెప్పేసి 2016 అమెండ్మెంట్లో పెట్టారు. 2018 అమెండ్మెంట్లో ఏం చేశారంటే 18A అనేది చేర్చి ఎవరి మీదైనా ఎస్సీ ఎస్టీలు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ప్రిలిమినరీ ఎంక్వైరీ, ముందు అసలు ఆ నేరం జరిగిందా లేదనేది ఎంక్వైరీ కూడా చేయనవసరం లేదు, ముందు ఎఫ్ఐఆర్ వేసేసి తర్వాత ఎంక్వైరీ చేయమని చెప్పేసి సవరణ చేశారు. ఇంత పటిష్టంగా చట్టం ఉంటే ఎస్సీ ఎస్టీలు ఇందులో పోలవరం నిర్వాసితుల్లో 60% పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ముఖ్యమంత్రితో సహా దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి రామానాయుడు, ఈ కలెక్టర్లు, ఇప్పుడు అభిషేక్, కమిషనర్ ఈ రామసుందర రెడ్డి, వీళ్ళందరూ కూడా SC/ST చట్టం కింద నేరస్తులు అవుతారు. ప్రభుత్వమే మోసం చేస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్లో క్లియర్గా ఉండగా ఇవ్వటం లేదు. ఇచ్చిన జీవోలు కూడా అసలు అమలు చేయలేదు. 2021లో ఇచ్చిన జీవోని కూడా అమలు చేయలేదు. ఇదంతా కూడా పోలవరం నిర్వాసితుల విషయంలో జరుగుతున్నటువంటి మోసం ఇది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టు ఆ నిర్మాణం మీద నిపుణుల్ని తీసుకొస్తుంది, ఏ మేరకు జరిగింది నిర్మాణం అనేది. కానీ మేము కూడా ఏం డిమాండ్ చేస్తున్నామంటే దాంతోపాటు R&R ఏ మేరకు జరిగింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ఈ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్టవిరుద్ధమైనటువంటి దాని మీద గవర్నర్ జోక్యం చేసుకుని దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి గవర్నర్ ఒక నివేదిక ఇవ్వాలి. ఇప్పుడు ఈ బాధితులందరూ కూడా 11,80,000 రావాల్సిన చోట ఈవేళ 6,86,000 వచ్చింది. దీంతో పాటు పీసా చట్టం కింద 2 లక్షల రూపాయలు 500 పనిదినాలు ఎస్టీలకి రావాలి. అవి కూడా గవర్నమెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు. అవి కూడా లెక్కేసుకుంటే ఎస్టీలకి రావాల్సింది 13,80,000. 13,80,000 ఇవ్వాల్సిన చోట ఇవాళ 6,86,000 అంటే సగం ఇస్తున్నారు. మరి మిగతా సగం దాని గురించి అసలు మాట్లాడటమే లేదు. ఇలా మోసం, గిరిజనులను మోసం చేస్తూ పోలవరం ప్రాజెక్ట్ కడతానంటే కుదరదు. కేంద్ర ప్రభుత్వమే నేరుగా చేపట్టాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే దీంతో ఈ విధంగా ఎవరైతే నష్టపోయారో గిరిజనులు, వాళ్ళ యొక్క పిటిషన్ తీసుకోవడానికి, వాళ్ళు న్యాయం చేయడానికి హైకోర్టు జడ్జిని దీని మీద పిటిషన్ తీసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నియమించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభ.